తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
పూజలు చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అసలు పాదయాత్ర ఇవాళ స్టార్ట్ కావాలి. అసలు పాదయాత్ర ఇవాళ స్టార్ట్ కావాలి. పాదయాత్ర స్టార్ట్ కంటే ముందు ఈరోజు నిన్న పూజలు చేయాలని చెప్పి అనుకున్నాం. కానీ ప్రభుత్వం పూజలు చేసే అవకాశం కూడా ఇవ్వలేదు. ఇవాళ యాత్ర ప్రారంభిస్తే ఇవాళ ఆ ప్రాంతాన్ని పోతే అరెస్ట్ చేయాలి, లేకుంటే అడ్డుకునే ప్రయత్నం చేయాలి. కనీసం పూజలు చేసుకునే అవకాశం కూడా నేను ఇవ్వలే ప్రభుత్వం. నేను పోలీసులుగా రిక్వెస్ట్ చేసిన, మీరు యాత్ర వద్దనుకుంటే, యాత్రకు అనుమతి లేదనుకుంటే ఆ యాత్రా స్థలానికి రేపు పోయినప్పుడు మీరు ఆపండి, కానీ కనీసం పూజ చేసుకునే అవకాశం ఇవ్వకూడదు మూర్ఖత్వం అని చెప్పి నిన్న కూడా చెప్పడం జరిగింది. అయినా వినకుండా యాత్రను అడ్డుకునే ప్రయత్నం చేసినారు. నిన్న మీరందరూ చూసారు, నిన్న రాత్రి ఏం జరిగింది అనేది. పర్మిషన్ ఇచ్చిర్రు, పనులు చేసుకోమన్నారు, మళ్ళా పర్మిషన్ క్యాన్సల్ అన్నారు. దానికి రకరకాల కుంటి సాకులు చెప్పారు, మత విద్వేషాలు రగులుస్తారని చెప్పి ఏదో రకంగా దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడానికి ఏ విధంగా కుట్ర చేసినారో మనందరికీ తెలుసు. మేము 4 ప్రజా సంగ్రామ యాత్రలు ఎక్కడ కూడా ఘర్షణ జరగలే. ప్రభుత్వమే ఘర్షణలు ప్రోత్సహించింది, ప్రేరేపించింది, ఘర్షణలు వాతావరణం సృష్టించే ప్రయత్నం చేసింది. ప్రజా సంగ్రామ యాత్రను సక్సెస్ చేసినాం. ఐదో విడత ప్రజా సంగ్రామ యాత్రను సక్సెస్ చేయాలనుకున్నాం, అదే పందాన్ని కొనసాగిస్తున్నాం. అయినప్పుడు కూడా కనీసము ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. మేము ప్రశాంతంగా పోతుంటే ప్రభుత్వానికి ప్రశాంతంగా పోవాలని ఆలోచన లేదు. మేము ప్రశాంతంగా పోవాలని చెప్పి ఏదో గొడవ సృష్టించాలి, దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయాలి ప్రభుత్వం యొక్క, రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఆలోచన. దాన్ని మళ్ళీ బీజేపీ నెట్టాలి. అందుకే ఇవన్నీ చూసే ఇలా ప్రభుత్వము అనుమతి పేరుతో అడ్డుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళ గౌరవ హైకోర్టును మేము ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు తీర్పు ఏ విధంగా ఉందో మా గౌరవ అడ్వకేట్స్ కానీ మా నాయకులు చెప్పడం జరిగింది. అందుకే హైకోర్టు అనుమతిని మేము పూర్తిగా స్వాగతిస్తూ, హర్షం వ్యక్తం చేస్తూ, ఇది పూర్తిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఒక భరోసా, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పించేటువంటి తీర్పు అంతా కూడా. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మంచి ముహూర్తం. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో యాత్ర కొనసాగించాలనుకున్నాం, ప్రారంభించాలనుకున్నాం. అందుకే ఇప్పుడు నేరుగా ఇక్కడ నుంచి నిర్మల్లో నుండి ఆడెల్లి పోచమ్మ దేవాలయం నుంచి యాత్ర ప్రారంభించాలనుకున్నాం. ఇక్కడి నుంచి బయలుదేరుతున్నా ఆడెల్లి పోచమ్మ తల్లి దర్శనం చేసుకుంటాం. ఆడెల్లి పోచమ్మ తల్లి దర్శనం చేసుకొని అక్కడ నుంచి పూజలు నిర్వహించి రేపు బహిరంగ సభ ఎట్టి బస్సులో ఈరోజు ఆడెల్లి పోచమ్మ దగ్గర పూజలు చేస్తాము. అనుకున్న దాని ప్రకారం షెడ్యూల్ ప్రకారము రేపు బహిరంగ సభ పెట్టి విజయవంతం చేస్తాం బహిరంగ సభను కోర్టు నిబంధనలకు అనుగుణంగా.
ముఖ్య అతిథిగా ఎవరు వచ్చే అవకాశం?
రేపు ముఖ్య అతిథి కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు రేపు ఈ కార్యక్రమం రాబోతున్నారు, అతిథిగా రాబోతున్నారు.
అంటే హైకోర్టు కేవలం 3000 మంది ఉన్నారా? 3000 మందితోనే సభ జరుగుతుందా?
3,000 మంది అంటాం మేము. కోర్టు ఉత్తర్వులకు రాలేదు, దాని ప్రకారం నేర్చుకుంటుంది. దానికి ఆర్డర్ రాలేదు కాబట్టి ఈరోజు ప్రారంభించాడు కదా.
ఈ రోజు పాదయాత్ర ఈ రోజు ప్రారంభిస్తారా?
ఇవాళ మేము పూజలు చేస్తున్నాం. ఇవాళ ఆడెల్లి పోచమ్మ దగ్గర పూజలు నిర్వహిస్తున్నాం షెడ్యూల్ ప్రకారము. ఈరోజు బహిరంగ సభ రేపు నిర్వహిస్తాం.
కాదు, భైంసాలో ఎంఐఎం ప్రాబల్యం ఉన్నదనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి కేసీఆర్
భైంసాకి వెళ్దామని మీరు అనుకున్నారు.
ఇవాళ భారత్ భైంసాను బండి సంజయ్కి దూరం చేస్తారు కావచ్చు, కానీ భైంసా ప్రజలను బండి సంజయ్ కానీ భారతీయ జనతా పార్టీ కానీ దూరం చేయలేరు.
ఇలాంటి ప్లాన్ చేశారా?
కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఎంఏ పార్టీ నాయకులు భైంసాకు బండి సంజయ్ పోవద్దు అని చెప్పి ప్రభుత్వం అయితే వాదించిందో అది ఒక వాళ్ళ యొక్క నిస్సిగ్గు, వాళ్ళ నిస్సిగ్గు బయటపడుతుంది. వాళ్ళ సిగ్గులేనితనాన్ని బయటపడుతుంది. వాళ్ళ భైంసాకు ఎందుకు పోద్దు బండి సంజయ్? భైంసా ఎక్కడుంది? మళ్ళీ అడుగుతున్నా, భైంసా ఎక్కడుంది? భైంసాకు బండి సంజయ్ ఎందుకు పోవద్దు? భైంసాకు బండి సంజయ్ అన్న మత విద్వేషం రెచ్చగొట్టిండా? ప్రభుత్వ ప్రోత్సాహంతో అక్కడ ఎంఐఎం పార్టీ విధ్వంసాలకు పాల్పడితే దాదాపు 30 ఇండ్లను దగ్ధం చేసే ప్రయత్నం చేస్తే 12-13 ఇండ్లు పూర్తిగా దగ్ధమైపోతే ఆ 12 ఇళ్లను ప్రభుత్వం కనీసం కట్టించే ప్రయత్నం చేయకుండా ఉంటే ఆ పేద ప్రజల ఇళ్లను సేవాభారతి కట్టించిన విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. మరి మేము రెచ్చగొట్టట నువ్వు చేతకంతనం అర్థం చేసుకోవాలి. అందుకే మళ్ళీ చెప్తున్నా, భైంసాను బండి సంజయ్ దూరం చేస్తారు కావచ్చు, కానీ భైంసా ప్రజలను బండి సంజయ్కి దూరం చేయలేరు, భారతీయ జనతా పార్టీకి దూరం చేయలేని విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. కోర్టు మీద నమ్మకం ఉంది, కోర్టు అంటే గౌరవం ఉంది కాబట్టి కోర్టు యొక్క అనుమతి ప్రకారం తప్పకుండా ముందుకు సాగుతాం, ప్రజా పాదయాత్ర కొనసాగుతుంది.
ఇప్పుడు భైంసాకి వెళ్ళనివ్వట్లేదు అంటున్నారు. భవిష్యత్తులో ఏదైనా వెళ్ళే ప్రయత్నం చేస్తారా?
భైంసా ఆపడానికి వీలు కోర్టు ఉంది, కోర్టు వద్దన్న కాబట్టి కోర్టును గౌరవిస్తున్నాం. తర్వాత వీలు ఆపడానికి ప్రభుత్వం ఎందుకు ఆపుతుంది నన్ను? భైంసా పక్కా పోతాం. ఈ కోర్టు తీర్పును అనుసరించి కోర్టును యొక్క అనుమతిని శిరస వహించి దాన్ని గౌరవించాల్సిన బాధ్యత మా మీద కాబట్టి గౌరవిస్తాం కాబట్టి అటువంటి సంస్కారం మాకు ఉంది కాబట్టి ఈ పాదయాత్ర సందర్భంగా భైంసా పోము కోర్టు తీర్పును అనుసరించి, కోర్టు ఉత్తర్వులు అనుసరించి. తర్వాత వీలు ఆపడానికి ప్రభుత్వం ఎందుకు ఆపుతుంది? చెప్పిపోవాలన్నా నేను భైంసా పోతే పోతాం, ఎప్పుడైనా పోతాం. ఈ కోర్టు అనుమతి ఇస్తే ఇవాళ పోయేటోళ్ళు, కోర్టు అనుమతి ఇవ్వలే కాబట్టి ఈసారి కావచ్చు. నెక్స్ట్ టైం ఇవ్వాలి చెప్తారు నన్ను పర్మిషన్ తీసుకోవాలా, నేను రాష్ట్రంలో పర్యటించాలంటే వీసా తీసుకోవాలంటే, నేను భైంసా పోవాలంటే చెప్పిపోతాను ఆయన ముఖ్యమంత్రికి.
అంటే మతకలం చేయడానికి ప్రజా సంగ్రామ యాత్ర అక్కడి నుంచి మొదలు పెట్టారు.
ఏడ మతకులం జరిగిన ఈ భాగ్యలక్ష్మి దేవాలయం దగ్గర చేస్తే ఇదే వాతావరణాన్ని ఇట్నే మొత్తం ఒక వాతావరణాన్ని, ఒక భయానక వాతావరణాన్ని ప్రభుత్వం సృష్టించింది. మరి భాగ్యలక్ష్మి దేవాలయం దగ్గర మేము పాదయాత్ర నిర్వహించినప్పుడు, పాదయాత్ర ప్రారంభించినప్పుడు ఏమైనా గొడవలు జరిగినాయా? గొడవలు జరగాలని చెప్పి ముఖ్యమంత్రి కోరుకున్నాడు. గొడవలు సృష్టించే ప్రయత్నం ముఖ్యమంత్రి చేసిండు. అయినా మా కార్యకర్తలు సమయంతో ప్రశాంతమైన వాతావరణంలో భాగ్యలక్ష్మి దేవాలయం యాత్రను సాగించినాం. అక్కనే చేస్తాం. మళ్ళీ చెప్తున్నా, భైంసా మాదే, భాగ్యలక్ష్మి దేవాలయం పాత బస్తీ కూడా మాదే, 100% మాదే.
ఎందుకు మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడే మత విద్వేషాలను తెర మీదకి ప్రభుత్వం తెస్తుంది?
భయం ప్రభుత్వం ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నది. మేము అన్ని వర్గాలను సమానంగా చూడాలి మేము అంటున్నాం. ఎంఐఎం పార్టీతో కుమ్మక్కైంది. ఎంఐఎం పార్టీ ఎట్లా చెప్తే టీఆర్ఎస్ పార్టీ అట్లా నడుచుకుంటున్నది. ఇలా భైంసా పోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన రాష్ట్ర ప్రభుత్వ టీఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ కలిసి ఏ విధంగా భైంసాలో విధ్వంసం సృష్టించి పేదల ఉసురు పోసుకున్నారో, పేదల ఇల్లు తగలబెట్టిరో, అమాయకుల మీద పీడీ యాక్ట్ పెట్టిరో, అమాయకుల మీద అక్రమ కేసులు పెట్టిరో, అవన్నీ బయటకు వస్తాయి, చర్చ జరుగుతుంది, తల దించుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే మా పరిస్థితి మంచి అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి భావిస్తున్న అంటే భయపడ్డ ముఖ్యమంత్రి ఇవాళ తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు, తప్పుడు వాతావరణం సృష్టించే ప్రయత్నం చేస్తున్నాడు.
ఎన్ని గంటలకు మూవ్ అవుతుంది కరీంనగర్ నుంచి? మీరు ఎన్ని గంటలకు ఇప్పుడు బయలుదేరుతారు?
ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఇప్పుడు
అంటే ఇవాళ ఓన్లీ
మీ అందరు మీడియా మిత్రులు కూడా రాత్రి నుంచి ఇప్పుడు సహకరించారు, నిద్రలో కూడా మీరు కూడా మాట్లాడున్నారు. మీ అందరూ కూడా ధన్యవాదాలు.
అంటే ఇవాళ ఓన్లీ పూజకే పరిమితం అన్నా నడుస్తారా కొద్దిసేపు?
పూజ ఒక అది కూడా చేస్తాం.
బండి సంజయ్ అన్న నాయకత్వం.